రెండు ఫెయిలింగ్స్ వల్ల, ఒకటేమో ఎడ్యుకేషనల్ ఫెయిల్. గ్రోత్ ఎవరు ఉపయోగపడుతుంది? స్కిల్ ఎవరికైతే ఉందో. ఇప్పుడు ఏం చూడండి మీరు, చిన్న స్కిల్ అయినా సరే, నాకు చాలా మొన్న మీ దళిత బంధుల్లో ట్యాక్సీ వచ్చింది కుర్రాడికి. ఐఎస్బిలో నాకేదో ఈవెంట్ ఉంటే ఆ ట్యాక్సీలో వెళ్ళాను. ఎంత సంతోషం వేస్తుందో ఆ కుర్రాడిలో చలాకీతనం, కాన్ఫిడెన్స్. అతను ఐటీఐ ఏదో చేశాడు, ఏదేదో కాలేజీకి వెళ్ళి అక్కడి నుంచి డ్రాప్ అవుట్ అయ్యి ఐటీఐలో మంచి స్కిల్ పొందాడు. అక్కడి నుంచి హెల్త్ కేర్ సెక్టర్లో ఏదో ఒక నిష్ ఏరియాలో పనిచేశాడు, మరో చోట పనిచేశాడు. అక్కడి నుంచి ఈ దళిత బంధులో వాళ్ళ అంకుల్కి ఎవరికో ట్యాక్సీ వస్తే ట్యాక్సీని తను ఆయన నడుపుకొని షేర్ చేసుకుంటున్నారు. ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే, సార్ ఇది కాకపోతే ఇంకోటి చేస్తాను, ఇచ్చేస్తాను, 4-5 ప్రొఫెషన్స్లో స్కిల్ ఉంది. ఎందుకు వచ్చింది? ఆ కుర్రాడికి ఇంటర్నల్ మోటివేషన్ ఉంది, ఒక సపోర్ట్ అందింది, స్కిల్ ఉంది. ఈ స్కిల్ లేకుండా ఉండి మోటివేషన్ లేకుండా ఉంటే మనం ఏం చేసినా కూడా పెరగలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు దురదృష్టం కొద్దీ ఇప్పుడు కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఆ హోప్ లేనప్పుడు గ్రోత్ రేట్ ఒక్కటే చాలదు. అందుకే నేను చెప్పేది, అసలు సంక్షేమం వద్దు అంటే ప్రజాస్వామ్యంలో రాజకీయం నడవదు. అమెరికా లాంటి
అది కూడా ఎదుగుతున్న దేశం, ఎదుగుతున్న దేశం.
దేశంలో కూడా ఆఫ్టర్ ఆల్ జో బైడెన్ కానీ ఇంకోళ్ళు కానీ ఏదో సాయం చేస్తున్నారు కదా రకరకాలుగా, కోవిడ్ పేరుతో మరో పేరుతో, తప్పదు అది.
డెఫినెట్గా తప్పదు, తప్పదు.
కానీ సంక్షేమమే పరిపాలన అనుకుంటే, నాకు ఇవాళ ఇందాక మీరు అడిగారు కాంగ్రెస్ పార్టీ గురించి మీరేమనుకుంటున్నారని చెప్పాను. నాకు కాంగ్రెస్ పార్టీ అంటే చాలా గౌరవం. అసలు ఏ పార్టీ అన్నా కూడా కొన్ని లక్షల మంది అభిమానాన్ని చూరగొన్నప్పుడు ఇది ఆషామాషి కాదు. పార్టీలు మనం చాలా లైట్గా తీసుకోవటం లేకపోతే లూజ్గా మాట్లాడటం అనేది చాలా మూర్ఖం. అందుకని ఎప్పుడు నేను చెప్తుంటాను, politics is a noble endeavour, దాన్ని గౌరవించాలి. ప్రాబ్లమ్స్ అంటే సార్ట్అవుట్ చేయాలి. కానీ నేను చాలా బాధతో ఈ మాట చెప్తున్నాను. కాంగ్రెస్ నాయకులతో అగ్రస్థాయిలో చాలా నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నేను జాతీయ సలహా మండలిలో పనిచేశాను, పరిపాలనా సంస్కరణ సంఘంలో పనిచేశాను. ఈవేళ కాంగ్రెస్ పార్టీ భయానికి గురై ఎన్నికల్లో గెలవటం కోసం దేశ భవిష్యత్తును కూడా పణంగా పెట్టే పరిస్థితికి వచ్చింది. నేను చాలా ఆవేదనతో చెప్తాను, కోపంతో చెప్పట్లేదు. ఒక గీత ఉంది, అది నెహ్రూ గారు చెప్పిన గీత. దేశమే ఓడిపోయేటైతే మన చర్యల వల్ల ఎవరు గెలుస్తారు? నేను గెలవటం కోసం దేశం సర్వనాశనమైనా పర్లేదనే పరిస్థితి తీసుకురావడం ప్రమాదకరం. ఇవాళ ఖచ్చితంగా కొన్ని రకాలైనటువంటి ఆలోచనలు కొద్దిమంది ఓట్ల కోసం, ఉదాహరణకి ఓల్డ్ పెన్షన్ సిస్టమ్. ఇప్పుడు మీరేమన్నారు, కేసీఆర్ గారు ఏమన్నారు, పరిశీలించి అటు ప్రజలకి ఇటు ఉద్యోగులకి న్యాయం చేద్దాం అనేది సరైనటువంటి.
డెఫినెట్, డెఫినెట్గా సార్.
ఉద్యోగులు మన మనుషులు. కానీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం తర్వాత రాష్ట్రంలో భవిష్యత్తు ఎట్లా ఉన్నా పర్లేదు, అంకెలు మాకు అనవసరం, ఇప్పుడు ఇవాళ గెలవటం అవసరం కాబట్టి మేము ఇచ్చేస్తామని చెప్పిన ప్రకటన చేసేసి కొన్ని చోట్ల అమలు చేస్తున్నారు. ఖచ్చితంగా రాష్ట్రాలు సర్వనాశనం అయిపోతాయి మీరు బ్యాలెన్స్ తీసుకురాకపోతే. అంచేత ఈవేళ ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా సంక్షేమానికి మనం పెద్దపీట వేయకుండా పరిపాలన సాధ్యం కాదు, ప్రజాస్వామ్యం సాధ్యం కాదు. అణగారిన వర్గాలు, మరి ఈవేళ నిరాశతో ఉన్న వర్గాలకి ఆ ఉత్సాహ నమ్మకాన్ని కలిగించాలి, భవిష్యత్తు పట్ల విశ్వాసాన్ని కలిగించాలి. కానీ దీర్ఘకాలంలో ఆదాయాలు పెరిగి ఉపాధి కల్పన జరిగి అభివృద్ధి సంపద పెరిగి ఏర్పాట్లు లేకపోయినట్టయితే మనం రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు అంధకారం అవుతుంది.